మాట్లాడమని నాకు ఇచ్చారు అధికారం, వచ్చి చూపించారు మీ మమకారం. త్రికాల్ త్రికాలాకు వీళ్ళు ఇచ్చారు ఆకారం. నిర్మాత ఎప్పుడు సినిమా నిర్మాణం అనుకోవాల భారం. లోగడ తీసిన దాన్ని పక్కకు మార్చి మళ్ళా పెట్టాడు దానికి బేరం. ఇంకొకరికైతే వాళ్ళ దృష్టిలో అది ఘోరం, మీరు మాత్రం చేయలేదు ఆ నేరం. చూపించారు సినిమాలో సారం, పెట్టాడు ఎంతో మందికి ఆహారం. అది శ్రీనివాస త్రయం ఒక వ్యవహారం. ఇక సమస్యలు మీరు చేయాలి థియేటర్కి వచ్చే పరిష్కారం ఇది. అందుకని ఆహ్వానాన్ని చేయాలి తిరస్కారం. వచ్చిన అందరికీ నమస్కారం. ఎందుకంటే చెప్పాల్సింది చాలా, చెప్పాలంటే మనసేతో చేస్తుంది గోల. కూర్చొనున్నా ఇందాక నుంచి ఎలా గోల. ఇందులో ప్రతి క్యారెక్టరు ఒక రగిలే జ్వాల. కాసేపు ప్రేక్షకుడు పాడుతుంది జోల. మిత్రమా కాసేపు చేయొద్దు గోల, కూర్చొని గమ్ముగా ఎలా గోల. అందుకే ఈ సినిమా పేరు త్రికాల. అసలు అజయ్ అజయ్ అసలు మీ అమ్మ నాన్న అజయ్ ఎందుకు పేరు పెట్టారు తెలుసా నీకు? తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు. ఆజానుబాహుడైన యువకుడు అజయ్ అంటే ఆజానుబాహుడైన యువకుడు. అది ఏ పాత్ర ఏంది కాదు, నాకు పాత్రనిచ్చాడు నిర్మాత. ప్రతి నటుడు ఆ నిర్మాతకి ఇవ్వాలి చేయూత. నిర్మాత లేకపోతే మీకు ఎవరు ఊత? నిర్మా ఆ నిర్మాతకు ఇప్పుడు పట్టించకూడదు రోత. నిర్మాత మీకు ఇచ్చాడు సరి అయిన కూత. ఆయన విజయానికి మీరు తెరవాలి ఖాతా, మెప్పించాలి మీ నటన చేత. నిర్మాత కష్టాల కడల్లో కొడుతున్నాడు ఈత, అయినా ఆయన వేసుకొని ఉన్నాడు నోటికి మూత అని చెప్తున్నాడు ఈ మణి అన్నదాత. ఇప్పుడు మా బిడ్డ చెప్పింది, నా నా మనవరాలి పేరేంది? స్రవంతి. ఇందాక వచ్చింది భవంతి, నాకు కూడా కొంచెం వంతి అన్న, ఆ పని ఇచ్చింది ఆ ఇంతి. స్రవంతి మాటల్లో చెప్పింది, ఈ ట్రైలరు ఈ ట్రైలరు రియల్లీ ఓ థ్రిల్లరు. ఎవరని అడుగుతున్నారు మీరు కిల్లరు, వాళ్ళకి తెలియటంలా ఎవరని చెప్పడానికి హానరు. అది ఈ యొక్క బ్యానరు. ఎంత ఆనందం ఉన్నాడు చూడు ఓనరు. దీనికి ఎందుకంటే లోగడ తీసాం పిక్చరు, మళ్ళీ దీంట్లో కొంచెం కలిపాం మిక్చరు. ఇటువంటి చిత్రాలను ఆదరించాలి. ఇటువంటి చిత్రాలను ఆదరించేటప్పుడు మీరు ఇచ్చేటటువంటి చేయూత చాలా అవసరం. ఎందుకంటే సినిమా నిర్మాణానికి లేదు పరిమితి. ఆ సినిమా తీయటానికి ఆ అమ్మవారు ఇచ్చింది అనుమతి. సినిమా ఉంటేనే దేశానికి ప్రగతి, లేదా దేశంలో ఏముంది సార్ పురోగతి? దేశ ఆర్థికాభివృద్ధి అధోగతి. దేశానికి నిజంగా దేశానికి సినిమా అంటే ఒక బహుమతి. అటువంటి ఆ బహుమతిలో వచ్చిన అమ్మాయి మా సాహితి. Come here my daughter. ఏ పాత్ర ఏంది కాదు. చిడతలప్పారావు మహానటుడు, అందరికీ తెలుసో తెలీదో. మామూలు అక్కినేని నాగేశ్వరరావు భయపడ్డాడు.
కనుక ఏ పాత్ర ఇచ్చామని కాదు, ఇచ్చిన దాన్ని ఎట్లా ఒప్పించాము, అది నీ సబ్జెక్టు. దాన్ని మీరు అందరూ చేసుకోవాలి ఆబ్జెక్టు. ప్రతి ఒక్కరి మీద ఉంటుంది ఆ ఎఫెక్టు. కొంతమంది చెప్తారు మీ డిఫెక్టు, దాన్ని చేసుకున్నారు కరెక్టు, ఈ సినిమాని చేసుకున్నారు కరెక్టు, గొప్ప నటులైనారు కనెక్టు, ఎందుకంటే వాళ్ళ వర్క్లో పర్ఫెక్టు, వాళ్ళకి ఇచ్చాడు దేవుడు ఆ గిఫ్ట్, వాళ్ళ ప్రేక్షకుల ప్రేమను చేశారు థెఫ్ట్, అది ఇంతకాలం లేదనే వెఫ్ట్, ఇక త్వరలో ఏప్రిల్ అవుతుంది షిఫ్ట్, ఇంకా మీరు కొట్టి చూపించండి మీ రెస్పెక్ట్. అసలు ఏందా రీసౌండింగ్ ఏంది ఏంది మిత్రమా, చంపేశావు చంపేశావు, ఎక్కడికో పంపేశావు, ఆ పాత్రను ఊపేశావు, అక్కడ ఆపేశావు. ఆ విధంగా ఒక ఒక ఇప్పుడు మేము ఆమె కాలేజీ లెక్చరర్, కాలేజీ ఇది కూడా సినిమా రంగం ఒక కాలేజీ. మీరు ఒక్కొక్క పాత్రతో పెంచుకోవాలి ఇమేజీ. అజయ్ చిన్న పిల్లోడుగా పెంచుకున్నాడు ఇమేజీ. ఏదో పవన్ కళ్యాణ్ సినిమా ఒకటి ఫస్ట్ దాంట్లో చూశాను అతను ఫస్ట్ మేనేజ్ ఖుషి. ఇతనంటి వాళ్ళు లేకపోతే సినిమా రంగం మసి, ఎందుకంటే అట్ట చేశాడు ఊసి. అప్పటి నుంచి ఎక్కడెక్కడ ఒకడు అది ఇది వచ్చాడు. ఒక్కసారి ఆ రాజమౌళి గారి ఆ చిత్రంలో ఆ విక్రమార్కుల్లో అట్లా వెళ్ళిన తర్వాత ఏ పాత్ర అయినా సరే ఆ విధమైన పాత్రను పోషించటంలో అజయ్ గారు నా ఆశీస్సు, ఇంకా పదును పెట్టిన మేధస్సు, మీరందరూ నిలబెట్టాలి ఆ యశస్సు. మహేంద్ర గారు ఈ పాత్రకు మీరు పోశారు ఆయుష్, ఎందుకంటే మీ సినిమా రంగానికి అంకితమైన మనస్సు, మీలాంటి బిడ్డలను కళామ తల్లి పోషిస్తుంది చూడు, అది మీరు చేసుకున్న తపస్సు. అందుకే గర్వంగా ఇస్తున్నాయి అడ్రస్.